నా అదృష్టం ఏంటంటే మోహనకృష్ణ గారు కెమెరామెన్గా ఉండి అన్నగారి దర్శకత్వంలో అన్నగారు బాలకృష్ణ గారితో బ్రహ్మర్షి విశ్వామిత్ర చిత్రంలో నేను నటించాను. అది నా జన్మ సుకృతమైంది. ఆయన చేత ఆశీర్వదింపబడ్డ వ్యక్తిని, ఆయన చెయ్యి తాకిందంటే, ఆయన కళ్ళల్లో చూసామంటే ఆ భగవంతుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరు ముగ్గురు ఏకమైతే ఏమొస్తుందో అదే ఎన్టీఆర్. ఈరోజు ఆయన 102వ జన్మదినం కాబట్టి ఆయనను స్మరించుకొని వచ్చాను. మరణము లేని వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక ఎన్టీ రామారావు గారు.
జై ఎన్టీఆర్.
ప్రజల గుండెల్లో, నేటి యువత గుండెల్లో కూడా ఆయన ఆదర్శమూర్తి. ప్రపంచవ్యాప్తంగా మీరు తెలుసుకోండి, ఒక్క రూపాయి జీతం తీసుకొని ఒక వెట్టి చాకిరీ, ప్రజల కోసం వెట్టి చాకిరీ చేసిన వ్యక్తి ఈరోజు అసెంబ్లీకి పోకుండానే జీతాలు తీసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. క్షమించాలి, ఇది కాంట్రవర్సీ కాదు, ఆయన గొప్పతనం కోసం చెప్పాను నేను. జై హింద్, జై ఎన్టీఆర్. జబ్ తక్ సూరజ్ చాంద్ రహేగా అన్నా తుమారా నామ్ రహేగా.
नाम रहेगा।
జై ఎన్టీఆర్.
जय।